APUWJ జిల్లా నేతల ఆదేశాల మేరకు marcherla నియోజకవర్గం అధ్యక్షులు కొత్తమాసు శ్రీరామూర్తి ఆధ్వర్యంలో కమిటీ సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. ఇందులో భాగంగా గౌరవ అధ్యక్షులుగా బాహాటం శేషు, ఉపాధ్యక్షులుగా ఓరుగంటి చెన్నకేశవరావు మరియు కోవూరు శ్రీనివాసరావులను ఎన్నుకోవడం జరిగింది. కార్యవర్గ సభ్యులుగా ఇల్లూరి పుల్లారెడ్డి, తవిటి శ్రీకాంత్, షేక్ బాజీలను ఎన్నుకోవడం జరిగింది. ఇందుకు సంబంధించిన వీడియోని ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం.
నమస్కారాలు. నా మీద నమ్మకంతో మన అధ్యక్షుడు శ్రీరామూర్తి గారు నాకు ఈ పదవి అప్ప అప్పచెప్పాడు. ఏపీడబ్ల్యూ కోసం శ్రీరామూర్తి సహాయ సహకారంతో ఈ యూనియన్ని అభివృద్ధి చేస్తాము. అందరి నన్ను ఎన్నుకున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను.
Thank you. సరే చూడండి. Congrats and thank you Srinivas.
Two words please.
Two two words.
Thank you so much అన్నగారు. ముందుగా ఏపీడబ్ల్యూజే కుటుంబ సభ్యులకి, కుటుంబాన్ని ఎంత బాధలో ఉన్నా కానీ నడిపిస్తున్న శ్రీరామూర్తి అన్నగారికి ముందుగా ధన్యవాదాలు. నా పేరు కోవూరు శ్రీనివాసరావు. నేను రెండు వేల పన్నెండులో జర్నలిజంలో రావడం జరిగింది. ఇంకా మూడు సంవత్సరాలు నెంబర్ వన్ న్యూస్ ఛానల్లో పనిచేయడం జరిగింది, marcherla కాన్స్టిట్యున్సీ. తర్వాత సూర్యలో నాలుగు సంవత్సరాలు చేయడం జరిగింది. తర్వాత ఆంధ్రప్రభలో చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ మూడు సంవత్సరాలు ఆంధ్రజ్యోతిలో చేస్తున్నా. కానీ నేను అప్పటి నుంచి కూడా చాలా యాక్టివ్గా ఉండేవాడిని ఏపీడబ్ల్యూ పరంగా. కాకపోతే ఇంత పెను మార్పులు వచ్చిందంటే కారణం భువనన్న జిల్లా నాయకుడు కావడం, దాంతోపాటు మంచి డైనమిక్ లీడర్ని మార్చి నియోజకవర్గంలో అధ్యక్షుడిగా చేయడం, దానివల్ల ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా చాలా మన marcherla నియోజకవర్గం కల్లా స్టేట్ చూస్తుందంటే అది మన మన అదృష్టం. Thank you అన్నగారు. ఇప్పుడు అన్నగారు అధ్యక్షతన పనిచేయడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇది నా పదవి కాదు, నా బాధ్యత అనుకొని సర్వదా తోడుగా ఉంటానని చెప్పి తెలియజేస్తాను.
Thank you thank you.
Okay, thank you.
మనం మీరు మీటింగ్లో వినే ఉంటారు నేను చెప్పిన వాట్స్ శేష గురించి. అన్ని విషయాల్లో కూడా ముందుండి సహకారం చేస్తూ ఎటువంటి విషయాన్ని షేర్ చేసుకోవడానికి రెడీగా ఉంటాడు. దీంతో పాటు యూనియన్ తరపున మనకేమన్నా బడ్జెట్స్ పెరిగితే కనుక సపోర్ట్ ఉండడానికి రెడీగా ఉంటాడు. నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఉపాధ్యక్షుడి నుంచి గౌరవాధ్యక్షం చేస్తున్నాం అంటే ఒక రకంగా మన కమిటీకి సలహాలు ఇవ్వాల్సింది ఆయనే. ఇంకా ఆయన సలహా నేను నేను పాటించాలి. తెలుసా మీకు గౌరవాధ్యక్షుడు అంటే తెలుసా? అధ్యక్షుడు కన్నా ఎక్కువ పదవి.
అధ్యక్షుడిగా మించిన పదవి అది. మన మిత్రుడికి కూడా చిరు సత్కారం చేసుకుందామని ఆ మిత్రుడికి ఇది చేయాలి.
మీరు ఒకటి చెప్పండి ఇంకా.
ఏమైంది కర్మలా?
Sir.
Thank you Seshu.
మాట్లాడాల్సిందే, మాట్లాడాల్సిందే.
రెండు నిమిషాలు మాట్లాడాలి, రెండు మాటలే, రెండే.
మీ నన్ను నాకు ప్రమోషన్ ఇచ్చినందుకు, నా పదవి పెంచినందుకు దానికి బాధ్యతగా నా వంతు కృషి నేను చేస్తాను.
పదవి పెంచారు, బాధ్యతలు పెంచారు, ఎక్కువ బాధ్యతలు ఎక్కువ పెట్టారు.
ఏదైనా అన్ని
పదవి అంటే కాదు, బాధ్యతలే అనుకోవాలి.
మొత్తం
ఇంకా
కరెక్ట్.
శశి గారి దగ్గర
నా ముందుకురా. ఏం పర్లేదు, ఎవరుంటే ఉంది. కంగ్రాట్స్ అండి, thank you sir. మీరు రెండు వర్డ్స్, మీవి రెండు వర్డ్స్.
నన్ను నమ్మి మా యూనియన్ మెంబర్స్ కమిటీలో తీసుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు. శ్రీరామూర్తి గారికి, భువనన్న గారికి, మురళన్నకి అందరికీ ధన్యవాదాలు.
పెద్దవాళ్ళ సలహాల మేరకు జిల్లా నాయకులు
సలహాలు, సూచనలు
సలహాలతో పాటు పని కూడా ఉండాలి.
తప్పకుండా సార్. మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అవకాశం ఇచ్చినందుకు మిగతా వాళ్ళందరికీ, అధ్యక్షుల వారు అయితేనేమి మిగతా సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇంకోటి శ్రీకాంత్, ఇక్కడ గ్రేట్ ఏంటంటే నీ పేరు చెప్పిన వెంటనే కర్ముల్లా కానీ, శేషు కానీ, చంద్రారెడ్డి కానీ ఎమ్మటి ఓటేశారు. అది గ్రేట్ ఫస్ట్. అది ఆ ఆ గ్రేట్నెస్ నిలుపుకోవాలి మనం ఎట్టి పరిస్థితుల్లో. నీ మీద ఉన్న హోప్స్ వేరు, అది నిలుపుకో జాగ్రత్తగా.
హండ్రెడ్ పర్సెంట్ వందకి వంద శాతం నేను నాకు ఇచ్చిన బాధ్యత నేను సక్రమంగా నిర్వహించి నిర్వహించి మీకు తోడుగా ఖచ్చితంగా ఉంటానని చెప్పేసి నేను ఈ మాట చెప్తాను.
Thank you, thank you Srikanth, thank you Han గారు. మీరు రెండు మాటలు మాట్లాడాల్సి వచ్చింది సార్, మీ యొక్క సలహాలు.
పెద్దతనంలో కానీ తర్వాత సిన్సియారిటీలో కానీ ముందుంటాడని గుర్తించినందుకు ప్రత్యేకంగా ప్రెసిడెంట్ గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను, కమిటీ వారికి కూడా. ఎందుకంటే నేను దాదాపు ఈ జర్నలిజంలో ముప్పై ఆరు సంవత్సరాలు ఎబో వర్కింగ్ చేశాను.
ఎందుకు
నేను ముప్పై ఆరు సంవత్సరాల పైనే నర్సాపేట, రేపల్లె అంటే ఆంధ్రజ్యోతి పత్రికలో పది సంవత్సరాలు డెస్క్ ఇన్ఛార్జిగా చేశాను.
కింద నేను చూసి ఎందుకు నా నాదేనా నేను ఒకసారి ఇచ్చాను, మళ్ళీ ఇంకోసారి ఇంకోసారి ఇద్దాం.
తర్వాత మిగతా పత్రికలు కూడా ఉన్నాయి, వార్త, ఈ చిన్న చిన్నవి కూడా లక్ష్యం ఇట్లాంటివి కూడా ఉన్నాయి.
రేపు ఐదో తారీఖు ప్రోగ్రామ్ పెడతాము, రిసీవ్ చేసుకుని వెళ్తాం.
తర్వాత palnadu టీవీలో దాదాపు రెండు వేల ఏడు నుంచి palnadu టీవీలో కొనసాగుతూనే ఉన్నాను. రెండు వేల ఏడు నుంచి మన marcherla నియోజకవర్గ స్థాయిలో నేను కొనసాగుతూనే ఉన్నాను. మరి నేను ఉన్నప్పుడు ప్రతిసారి కూడా ఇప్పటి నుంచే కాదు, ఏపీడబ్ల్యూజేలో కూడా దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి సభ్యుడిగా ఏదో చిన్న పదవిగా కొనసాగుతూనే ఉన్నాను నేను. కానీ నేను ఏ ఏ పదవి వచ్చినా నాకు పలాని కావాలని నేను ఎప్పుడు కోరుకోలే. కానీ నాకున్న ఈ మిత్రులంతా కూడా వాళ్ళ స్నేహాన్ని బట్టి, నాకు మంచితనాన్ని బట్టి నాకు ఏదో ఒక క్యాడర్ అనేది ఇస్తూనే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కుటుంబ సభ్యులుగా నేను అందరినీ అభినందిస్తున్నాను. వాళ్ళని వాళ్ళని నేను ఎప్పుడు ప్రేమిస్తూనే ఉంటాను. కానీ చిన్న చిన్న విషయాల్లో కొంత తెలియచ్చు, తెలియకపోవచ్చు. మన మిత్రులు కూడా వాట్సాప్ అనేది పెడుతున్నారు. వాట్సాప్ అనేది పెట్టకూడదు. మీరు సబ్జెక్ట్ అనేది తెలుసుంటే పెట్టండి, తెలియకపోతే సీనియర్స్ని కానీ ఏ వాళ్ళని కానీ అడగండి.
హలో.
ఇంకోటి ఏంటంటే మన కమిటీలో ప్రతిదానికి సర్పంచ్ ప్రెసిడెంట్ గారు జవాబు ఇవ్వాలంటే కుదిరేది కాదు.
ఆ, ఆ, వస్తున్నా వస్తున్నా.
ఏదైనా సమస్యలు ఉంటే మనం నెలకోసారి మీటింగ్ అవుతున్నాం.
పదమూడు ఉన్నా. ఉమ్.
అవును.
ఆ మీటింగ్లో మీ సమస్యలు మీకు డైరెక్ట్గా ఏ మండలంలో ఉన్న సమస్య అయినా సరే ముందు ఆ కమిటీ మెంబర్స్కి చెప్పండి. అక్కడ ప్రపోజల్ చేయాలి. ఏదైనా క్వశ్చన్చాలన్నా ఏదన్నా మీ డౌట్ ఏదన్నా ఉన్నా ఆ సమస్యని మీ మండల స్థాయిలో ఉన్నటువంటి కమిటీకి తెలియజేయాలి ముందు. వాళ్ళ ద్వారా నియోజకవర్గ స్థాయికి వస్తుంది, దా వాళ్ళ నుంచి మళ్ళీ జిల్లా స్థాయికి వెళ్తుంది, అది పరిష్కారం కాకపోతే రాష్ట్ర స్థాయికి వెళ్తుంది. అట్లా నేర్చుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒకటి వాట్సాప్ పెట్టి దానికి లైక్ చేయటం, దానికి విమర్శించటం, అది మళ్ళీ డిలీట్ చేసుకోవటం అంత మంచి పద్ధతి కాదు. ఎందుకంటే మన జర్నలిజానికి సంబంధించిన విషయాలే చెప్పాలి మీరంతా. పార్టీలకు కానీ లేదంటే ఇంకా వేరే వ్యక్తిగతాలు కానీ గ్రూపుల్లో పెట్టకూడదు. అది మాత్రం కం కంపల్సరిగా మీరంతా గ్రహించ గ్రహించాలి. ఎందుకంటే యూనియన్ బలోపేతం కావాలంటే పార్టీలకు అతీతంగానే ఉండాలి.
ఎస్
కానీ రెండోది కూడా ఇంకోటి ఏంటంటే మనం ఏది చేసినా ప్రభుత్వానికి కానీ న్యాయస్థానానికి కానీ మనమే ఆదర్శం, సుప్రీం మనమే. జర్నలిజం అంటే అది, జర్నలిజం అనేది సుప్రీం. ఆ సుప్రీం తీర్పు ఎలా ఉంటుంది, సుప్రీం తీర్పు ఎలా ఉంటుందో మనం రాసే వార్త కూడా అలా ఉంటుంది. అంటే దాంట్లో నిజం ఉండాలి. ప్రతిదానికి భజన చేయకూడదు.
ఎస్
భజన అనేది మంచి పద్ధతి కాదు. భజనకి దీనికి చాలా తేడా ఉంది. భజన చేసేది ఎక్కడ చేస్తాం? గుళ్ళల్లో భక్తి కాడ చేస్తాం, దేవుడి దగ్గర చేస్తాం. కానీ వాస్తవాలు మాత్రం మర్చిపోవద్దు. వాస్తవాలు నేర్చుకోండి, వాస్తవాలు మాట్లాడండి. వాస్తవంగా మన యూనియన్ బలోపేతానికి అందరూ కట్టుబడి ఉండండి.
Thank you sir. మీ యొక్క కోఆపరేషన్ ఎప్పుడు ఉండాలి మాకు.
Compulsory sir.
అలాగే
అన్నగారు ప్రెస్ క్లబ్ని ఏపీడీజేఎల్ ప్రెస్ క్లబ్గా మార్చడం బాధ్యత పెట్టండి.
ఖచ్చితంగా చేస్తాం.
చెప్పి సన్మాన కార్యక్రమం పెట్టాలి.
అధ్యక్షుడు అంటే ఏంటనుకున్నావు?
ఏదో ఒకటి మాట్లాడాలి. అసలు అందులో అధ్యక్షుడు నువ్వు.
ఏ పేపర్
సూర్య.
సూర్య
ఎన్డీపీ.
సూర్య మూడు మూడు
మిత్రులందరికీ, నా పెద్దవారికి, తోటి మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నాపై నమ్మకం ఉంచి నాకు అధ్యక్ష పదవికి రావడానికి కృషి చేసిన వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మూర్తి గారు చేస్తున్న సేవలు ప్రతి ఒక్క దాంట్లో నా కృషి, నాకు కమిటీ నెంబర్ లేకపోయినా ఆయన చేసే ప్రతి ఒక్క దానికి నేను ముందుంటానని నా నా వంతు హండ్రెడ్ పర్సెంట్ సహాయ సహకారాలు అందిస్తానని కో- కోరుకుంటున్నాను.
Thank you, thank you. ఇంకా
నేను ఈ మీడియా రంగంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ నాకు భువనన్న, మన ఏవిఎన్ సీనన్న గారు, మురళి గారు, మన APUWJ మూర్తి గారి దగ్గరికి వచ్చి నేను నేర్చుకున్నది ఇంకా చాలా ఎక్కువ. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు జర్నలిజంలో ఎట్లా ఉండాలి, ఎవరితో బిహేవియర్ ఎట్లా చేయాలి అనేది మొత్తం నాకు ఈ ఆఫీస్లోకి వచ్చిన తర్వాతనే నేను మొత్తం నేర్చుకున్నది.
Thank you Karimulla.
మొత్తం ఇక్కడే మనం క్రమశిక్షణ అయినా కూడా, ఎందుకంటే నేను ప్రతి ఒక్క మీటింగ్ కూడా మనం నేను ప్రజెంట్ తీసుకుంది కూడా ఆయన దగ్గర అరగంట సార్, నేను అరగంట నుండి కనబడి వెళ్తాను సార్ అని చెప్పిపోయా.
అవును,
కానీ ఫోన్లు వస్తున్నా కూడా నేను ఫోన్లు ఇంట్లో వాళ్ళ ఫోన్లు వస్తున్నా కూడా నేను ఆఫ్ చేసి కూడా అక్కడే కూర్చో, ఎందుకంటే నాకు కూడా ఉండాలని ఇంట్రెస్ట్ పెరుగుతుంటుంది. మనం అందరం ఇక్కడ ఉన్నాం, ప్రతి ఒక్కటి బాధ్యతగా తీసుకొని ఇప్పుడు తక్కిన ఫైవ్ మెంబర్స్ని కూడా తీసుకున్నాం మనం కొత్తగా యాడింగ్. వాళ్ళు కూడా మనకు డైనమిక్ పేర్లు మనం ఇంతకుముందు మనం కమిటీలో సెలెక్ట్ చేసినప్పుడు, మూర్తి గారు చెప్పినప్పుడు మనం కమిటీ సెలెక్ట్ చేసినప్పుడు అందరినీ తీసుకున్నాం సార్. ఇరవై ఏడు మంది మనం దాకా ఉన్నాం. అసలు ఎవరు ఏంది అనేది మనకు అర్థం ఏం కావట్లేదు అసలు. మనం నిన్న ఫైవ్ మెంబర్స్ని సెలెక్ట్ చేసాం. అసలు ఆ ఫైవ్ మెంబర్స్ గనక మనం అప్ప అప్పట్లోనే అట్లా మనం సెలెక్టింగ్గా చేసుకుంటే అసలు ఈరోజు ఇంకా ముందు రోజులో ఉండేవాళ్ళం, ఇంకా ఇంకా బాగా చేసేవాళ్ళం మనం ఫైవ్ మెంబర్స్ కూడా.
ఉండుంటే
ఎందుకంటే ఆ ఫైవ్ మెంబర్స్ కూడా చాలా మంచి సీనియర్స్ మనకు. సల మనం నేను కూడా నేను చెప్పేది నేను జూనియర్, అతను అతను నేర్చుకునేవాడిని. అందరం కొత్త టీం లాగానే ఉన్నాం. వాళ్ళందరూ ఉంటే, వాళ్ళ ఐదుగురు కూడా ఉంటే మనకు కూడా బాగా సపోర్ట్గా ఉంటుంది సార్. మనం కూడా ఇప్పుడు రెండు చింతలకి వెళ్ళామనుకోండి, రెండు చింతలో మిత్రులు ఉన్నారు, మనం అక్కడ మనకు సపోర్టింగ్ బాగా వస్తుంటుంది. అన్న దుర్గి ఉన్నాడు, దుర్గికి పోయినా కూడా మనకు అందరికీ సపోర్టింగ్ వస్తుంది, సపోర్టింగ్ వస్తుంది.
అది అవును,
ఇప్పుడు అన్న చెన్నాలన్న చెన్నాలన్న దగ్గర నుంచి మనకు సపోర్టింగ్ బాగా వస్తుంది. ఎందుకంటే నేను చూశాను ఆయనది మొత్తం, ఆయన ఆర్గనైజేషన్ మొత్తం నేను చూశాను. అతను ఇలా ఫైవ్ మెంబర్స్ కలిస్తే అసలు ఇంకా మన టీం బలోపేతం అయింది సార్. తప్పకుండా ఇంకా చేస్తాం, ఇంకా తక్కిన వాళ్ళు ఉన్నా కూడా మనం యాడింగ్ పెంచుకున్నా కూడా తప్పులేదు. ఈ ఫైవ్ మెంబర్స్ మాత్రం తప్పకుండా తీసుకుందాం సార్ అని శేషు నేను నలుగురు కూర్చుని నిన్న మాట్లాడుకున్నాం. తీసుకుందాం సార్, తప్పకుండా తీసుకుందాం. ఇంకా మనం మంచి కార్యక్రమాలు ఇంకా ముందు చేయాల్సినవి ఉన్నాయి. ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి మనం ఇంకా సాధించుకోవాల్సినవి చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయి.
ఈ ఐదుగురు ఉంటే ఇంకా చాలా బాగుంటుంది సార్ అని కూడా మూర్తి గారికి కూడా చెప్పాను నేను. జిల్లా అధ్యక్షుల వారికి కూడా నిన్న చెప్పాను నేను, ఆయన కూడా ఆయన కూడా సమాచారం ఇచ్చాను. మీరు ముందుండి మొత్తం నడిపిస్తుంటే మేము ఏ కార్యక్రమం అయినా కూడా మేము కూడా ముందుండి మీ సలహాలు సూచనలు కూడా మేము కూడా అందిస్తామని ఆయన కూడా జిల్లా అధ్యక్షులు వారు కూడా చెప్పారు. మీరందరూ ముందుండి APUWJ మా ఉన్నంత వరకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you.
Please subscribe to Future News, like, share and comment చేయండి.